నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఈరోజు మీరు రాసినటువంటి radhika krishnam గురించి మీ నుండి మీరు తెలుసుకోవాల్సిన విషయాలని ఈరోజు మీ సమక్షంలో అడిగి తెలుసుకుందామని చెప్పేసి ఈ మధ్యకాలంలో మీరు రాసినటువంటి పద్యకావ్యం,
పద్యకావ్యం. అవునండి.
అరుదుగా వచ్చేటువంటివి పద్యకావ్యాలు. ఈ కాలంలో అరుదుగా వినిపించేవి, అరుదుగా కనిపించేవి పద్యకావ్యాలు. అటువంటి దీంట్లో
అవునండి, చాలా తక్కువైపోయింది. పద్యం రాయడం చాలా తక్కువైపోయింది.
చాలా తక్కువైపోయింది. ఈ radhika krishnam మీద ఈ పద్యకావ్యాన్ని మొదలుపెట్టడానికి కారణం ఏంటి?
మొదలు పెట్టడానికి కారణం చెప్పాలి అంటే ఒక 25-30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలండి. అంటే అప్పట్లో 8వ తరగతి, 9వ తరగతి చదివేటప్పుడు ఈ తెలుగు పద్యాల మీద చాలా మక్కువ ఉండేది. చాలా ఇష్టంగా పద్యాలు చదువుతుండేవాడిని. పాఠ్య గ్రంథాల్లో కూడా అప్పట్లో మనకి భారతం ఇటువంటి ఇతిహాసాల నుంచి అవి కూడా మనకి పద్యాలు పెడుతుండేవారు. ఆ రకంగా మొదలైనటువంటి ఒక ఇష్టం అనేది నేను కూడా కవిత్వం రాయాలి అనేటటువంటి ఒక కోరికగా బలపడింది. కవిత్వం రాయాలి అంటే పద్యం రాయాలి అని అప్పటి అభిప్రాయం.
హ్మ్.
ఈ వచన కవిత్వాల గురించి అది కూడా అప్పట్లో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి పద్యం చదువుతున్నాము.
హ్మ్.
ఈ వచన కవిత్వం అనేటువంటి సెలక్షన్స్ ఈ మధ్య మన పాఠ్య గ్రంథాల్లో వస్తున్నాయి, కానీ మనం చదువుకునేటప్పుడు వచన కవితలు పాఠ్య గ్రంథాల్లో పెట్టలేదండి.
హ్మ్.
సో అన్నీ కూడా పద్యభాగం గద్యభాగం అని ఉండేది. పద్యభాగంలో అన్నీ కూడా పాత గ్రంథాల నుంచి పద్యాలే ఉండేవన్నమాట. ఆ రకంగా కవిత్వము అనేటప్పటికీ పద్యము అనేటటువంటి ఒక భావం.
హ్మ్.
అలాగే పద్యం రాయాలి అని మొదటి మనం కూడా రాయాలి, ఎందుకు రాయలేము అని మొదలెట్టి 8వ తరగతిలో ఒక పద్యం ఉందండి. యాదవు చేతి చక్రము కడు భయంకరమై శిశుపాల మస్తకచ్ఛేదము చేసినంకడు ప్రసిద్ధులు సూరులునైన రాజులు ఆ యాదవు ముందుటన్ జయ జయ ధ్వనులిచ్చిరి గాని వాని సౌర్యోదయ వృత్తి కట్టెదుట నోప ఎవరు విక్రమింపగానని ఒక పద్యం ఉండేది. ఎందుకు అప్పట్లో ఆ పద్యం అంటే చాలా అదొక రకమైనటువంటి ఇష్టం ఉండేదన్నమాట. అందుకే ఈ పద్యంలో కూడా ఈ radhika krishnam కూడా అదే మొదల్లో 9వ తరగతి చదివేటప్పుడు గోపిక సందేశం అని ఇందులో ఒక ఖండిక ఉందండి. గోపికా సందేశం అని ఒక ఖండిక 9వ తరగతిలో రాసిందనమాట అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఒక పద్యం ఇట్లా మొదలవుతుంది.
హ్మ్.
యాదవుడి ఎడ అని ఒక పద్యం, మూడో ఈ ఖండికలో గోపికా సందేశం ఖండికలో మూడో పద్యం. ఆ యాదవుడి ఎడ అని మొదలెట్టడానికి కూడా కారణం ఏంటంటే 8వ తరగతిలో నేను చదువుకున్నటువంటి పద్యమే అండి.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా మొదలైంది పద్యం రాయడం.
హ్మ్.
ఈ గోపికా సందేశం అనేటటువంటి ఈ ఖండికని 9వ తరగతిలో రాసినటువంటి ఖండిక.
హ్మ్.
ఈ రాధికా కృష్ణ అనే దానికి ప్రాతిపదిక 9వ తరగతిలో పడిందండి.
హ్మ్.
అప్పటి నుంచి అప్పుడప్పుడు అప్పుడప్పుడు అలా రాసుకుంటూ వస్తున్నటువంటి ఖండికలన్నీ కూడా పుస్తకం వేయాలని ఇప్పటి నుంచే కోరికగా ఉండేది.
హ్మ్.
అయితే ఆ కోరిక ఏంటంటే ఇంకా కొన్ని ఖండికలు రాయాలి, ఇంకా కొన్ని ఖండికలు రాయాలనేటటువంటి ఇదితోటి అలాగా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను.
హ్మ్. మీ కావ్యఖండిక నాగభైరవ కోటేశ్వరరావు గారు మొదటిదా అది?
ఆయన అంటే అంటే అప్పుడు సుమకవితాంజలి అండి.
హ్మ్.
సుమకవితాంజలి అనేటటువంటి అప్పుడు కూడా అది పద్యఖండికలతో రాసినటువంటి అది కావ్యం.
హ్మ్.
దానికి ముందు మాట నాగభైరవ గారు రాశారు. అది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచురించిన తర్వాత
హ్మ్. ఇది ఎన్నో కవితా ఖండిక సార్ ఇది?
కవితా ఖండికగా చెప్పాలి అంటే 18వదండి.
హ్మ్.
పద్య ఖండికల్లో చెప్పాలి అంటే 5వదో 6వదో అనుకుంటాను పద్య కావ్యాలు.
హ్మ్. హుహు.
నాగభైరవ గారు ఏమన్నారంటే అప్పుడు పద్యం బాగుంది, చాలా బాగుంది, సుమ కవితాంజలి అని రాశారు కదా, అలా కాకుండా ఏదైనా ఒక సబ్జెక్ట్ ఇతివృత్తం తీసుకుని చక్కటి కావ్యం ఒకటి రాయండి, రాస్తే బాగుంటుందని చెప్పి అప్పట్లో ఆయన చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ రాధికా కృష్ణం అనేది ఏమో 9వ తరగతి నుంచి మొదలెట్టి ఆ ప్రాతిపదిక మీద అప్పుడప్పుడు అప్పుడప్పుడు రాసుకుంటూ వచ్చినటువంటి ఇవన్నీ కూడా కవితలు, ఇవన్నీ 2023లో నేను దీన్ని పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు ఏమైందంటే ఇది నాగభైరవ గారి కోటేశ్వరరావు గారికి నేను ఒక పద్యఖండిక అంకితం ఇవ్వాలి అని చెప్పి నేను అనుకున్నాను. ఇది అంకితం ఇద్దామా అని అంటే సరిగ్గా అప్పుడు మా అమ్మాయి పుట్టినరోజు వచ్చింది. ప్రతి 10 సంవత్సరాల పుట్టినరోజుకి మా అమ్మాయికి ఒక కావ్యం నేను అంకితం ఇస్తూ వస్తున్నాను.
హ్మ్.
సరిగ్గా ఆ సమయానికి చేతిలో ఇదే ఉంది.
హ్మ్.
అది ఒక కారణము. తర్వాత మా అమ్మాయికి కృష్ణుడు అంటే చాలా చాలా ఇష్టం, భక్తి అన్నీ ఉన్నాయి.
ఇష్టం. హ్మ్.
సో ఆ రకంగా కూడా దాన్ని రెండు రకాలుగా కలిపి మా అమ్మాయికి అంకితం ఇవ్వడం జరిగింది ఈ పుస్తకాన్ని.
సార్, ఈ అంకితం
సార్
పద్యాలు కూడా, అంకితానికి కూడా పద్యాలు రాసినట్టున్నారు. అంకిత పద్యం అని చెప్పేసి.
అవునండి.
దాన్ని ఒక్కసారి మాకు మీ మాటల్లో, మీ నోట వినిపించండి సార్ కొంచెం.
<laughs> అంటే రాధాకృష్ణుల కావ్యాన్ని, రాధాకృష్ణులు అంటే బాగా ఇష్టమైనటువంటి మా అమ్మాయికి అంకితం ఇవ్వాలనుకుని,
హ్మ్.
మరి అంకితానికి ఇవ్వాలి అనేటటువంటి విషయం తెలపడం కోసం అంకితం రాయాలి కదా సార్, అందుకోసం నేను ఒక 3 పద్యాలు రాయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళ మా అమ్మాయిని మా అల్లుడిని నేను మా రాధాకృష్ణులుగా నేను భావించాను.
హ్మ్.
మా రాధాకృష్ణులగును శ్రీరామ్ సౌమ్యులు ఇరువురు చిరకాలమున్ ఆ రాధాకృష్ణుల వలె తీరవు ప్రేమాబ్ధి మునిగి త్రిమ్మరగవలెన్ అని నేను కోరుకుంటూ, కూరిమి పేరిమి పంచుకు ఓరిమితో ఒకరికొకరికి ఒద్దికగాగన్ తీరుగను కాపురమ్మును భారమనక 100 ఏండ్లు బ్రతకగవలయున్.
హ్మ్.
మనం పిల్లల విషయంలో కోరుకునేది ఇదే కదా, 100 ఏళ్ళు వాళ్ళు సుఖంగా బ్రతకాలనేసి.
హ్మ్.
మా మోహన సాయి ప్రియ అంటే మనవరాలు, వాళ్ళకి కూడా ప్రియమైనటువంటి అమ్మాయి కనుక మోహన సాయి ప్రియంబుగా మోహలతికలల్లుకొనగా మోదపు సమ్మోహనమై తనరగా నిత్యైహిక హితమున్ గనవలే ఆముష్మికమున్ అని చెప్పి రాయడం జరిగిందండి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు ఒక 36 ఏళ్ళు 44వ పడిలోకి వచ్చారు కనుక ఇంకా పిల్లలు కాదు వాళ్ళు, ఇంకా మరి జీవితానికి కావలసినటువంటి ఐహికంతో పాటు పర సంపదను కూడా సంపాదించుకోవాలనేసి వాళ్ళకొక సూచన చేస్తున్నట్టుగా ఈ అంకితాన్ని నేను రాయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. సాధించుకోమని. హ్మ్. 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 ఈ మన విహారి గారు మీకు ముందు మాట రాస్తూ ఆత్మజ్ఞాని అంతర ప్రవృత్తి చిత్రణ అని చెప్పి ముందు మాట రాయడం జరిగింది.
సార్, అవునండి. చిత్రణ అన్నారండి.
మిమ్మల్ని ఆయన ఆత్మజ్ఞానిగా గుర్తించారు.
గుర్తించారు. మరి అది
మీ ఈ యొక్క పద్యాల్లో భావాలు ఆయనకి బహుశా మీరు ఆత్మజ్ఞానిగా స్పృశించి ఆ స్పృహలోకి తీసుకొచ్చి ఉండొచ్చు.
అదే
బహుశా అందుకే ఆయన
ఆయన అదే అలా అనడం కూడా చాలా, అంటే విహారి గారు ఊరికే ఒక కామెంట్ ఏం చేయరండి.
హ్మ్.
ఆయన ఏమన్నా ఒక మాట మాట్లాడారంటే దానికి చాలా వెనక చాలా అర్థం నిగూఢత ఉండే ఉంటాయి.
హ్మ్.
కానీ మరి ఆయనకి అలా అనిపించడం నా యొక్క అదృష్టము.
హ్మ్.
దానితో పాటు కావ్యానికి సంబంధించిన విషయాలు కూడా ఆయన కొన్ని చెప్పారండి.
హ్మ్.
కావ్య నిర్వహణ సామర్థ్యము, కవన పరికరాల వినియోగ నైపుణ్యము రెండూ సొంతం చేసుకున్న కవి మాకినీడి సూర్యభాస్కర్ అని ఆయన ముందు మాటలో రాయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పద్యం అనగానే ఛందో నియమము, నడకలో గతి నిబంధన, వీటి మధ్య దారాశుద్ధి, సెలయేటి జాలుల గలగలా సాగాలి అని అంటూ సూర్యభాస్కర్ పద్య రచనలో ఈ అలంకారాలన్నీ తెరగలెత్తాయి అని చెప్పి ఆయన అన్నారండి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా
ముఖ్యమైన విషయం ఏంటంటే కావ్యం చదువుతుంటే కనుల నీర్గ్రమ్మే, మాటలు కట్టుబడియే అనవలసినటువంటి భావోద్విగ్నత కలుగుతుంది అన్నారు ఆయన.
హ్మ్. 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 హుహు.
అది నాకు చాలా చాలా ఆనందం కలిగించింది.
హ్మ్.
ఎందుకంటే ఒక కావ్యాన్ని చదివినప్పుడు ఆ ఆత్మలో మనం పొందేటటువంటి రసం ఏదైతే ఉందో ఆ తాలూకు భావాలు మనకి కన్నీటి రూపంలో వచ్చినప్పుడు దానికంటే ఇంకా క్లైమాక్స్ లేదు.
కావాలి. హ్మ్. ఆ!
కెథార్సిస్ అంటాడు మనకి ఎవరంటే అరిస్టాటిల్ గారు కెథార్సిస్ అని చెప్పి కావ్య ప్రయోజనం గురించి చెబుతారు.
హ్మ్.
ఆ కెథార్సిస్ అనేటటువంటి ఇది ఈ కావ్యాన్ని చదివినప్పుడు కలిగిందని చెప్పి మన విహారీ గారే కాకుండా ఇంకొక ఇద్దరు ముందు మాటలు రాశారండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా
కాశీభొట్ల గారు.
కాశీభట్ల గారు, సిహెచ్వి బృందావనరావు గారు, వాళ్ళిద్దరూ కూడా ఇదే మాట అన్నారు.
హ్మ్. హ్మ్.
మూకుమ్మడిగా ఈ మాట ముగ్గురు కలిసి చెప్పడం నాకు చాలా చాలా ఆనందం కలిగించినటువంటి విషయం.
ముగ్గురు కలిసి. ఆనందం. ఓ అవార్డొచ్చినంత పనయింది.
ఆ అవార్డు కంటే కూడా ఎక్కువండి.
హ్మ్.
ఎందుకంటే ముగ్గురు మహానుభావులు, వారు నా మీద వాత్సల్యంతో అన్నారో మరి ఏమన్నారో కానీ ఇంత గొప్పగా చెప్పడం అనేది
హ్మ్. ఇందులో నిజం.
ఆనందం కలిగించిందండి.
నిజం. సార్, మొత్తం ఎన్ని పద్యాలుంటాయి ఈ పుస్తకంలో?
ఈ ఎన్ని పద్యాలు ఎన్ని ఉంటాయన్నది ఎప్పుడూ లెక్క పెట్టలేదు కానండి.
సుమారుగా? హ్మ్.
ఆ పని కామేశ్వరరావు గారని ఒక ఆయన ఉన్నారు మన ఊర్లోను, ఆ లెక్కల మాస్టర్.
<chuckles> లెక్కల మాస్టరు.
కానీ సాహిత్యం అంటే చాలా ఇష్టం.
ఆ!
పెండ్యాల కామేశ్వరరావు గారు ఆయన పూర్తి పేరు. ఆయన ఏదైనా ఒక పుస్తకం చదివారు అంటే
హ్మ్. ఆమూలాగ్రం.
ఆమూలాగ్రంగా చదివి దాని మీద ఒక వ్యాఖ్యానం రాసేస్తారు.
హ్మ్.
అలాగే రాధికా కృష్ణాన్ని ఆయన చదవడం, దాని మీద వ్యాఖ్యానం కూడా ఆయన రాయడం జరిగింది.
ఆ పుస్తకం అచ్చయిందని గూడా విన్నాను.
సో అచ్చయిందండి.
ఆ!
ఆయన మాత్రం పద్యాలు ఎన్ని ఉన్నాయన్నది కూడా లెక్కపెట్టి ఇచ్చారు అందులోనూ.
హ్మ్.
అయితే నాకు ఇప్పుడు పూర్తిగా గుర్తులేదు కానీ సుమారుగా ఒక 350-400 మధ్యలో పద్యాలు ఉంటాయండి ఈ పుస్తకంలో.
హ్మ్. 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 మీకు ఈ 350 పద్యాలు రాయడానికి ఎంత సమయం పట్టింది? అంటే మీరు అది పనిగా చేసుండరు.
నాకు చెయ్యలేదండి.
ఏదో మీ వీలుని బట్టి దొరికి హ్మ్.
9వ తరగతి నుంచి ఈ పుస్తకం నేను అచ్చివేద్దాము అని 2022లో భావించినప్పటి వరకు నేను రాసినటువంటి ఖండికలు సుమారుగా ఒక 28-30 ఖండికలు ఉన్నాయండి.
హ్మ్.
అయితే ఈ పుస్తకాన్ని వేద్దాం అనుకునేటప్పటికి 28-30 ఖండికలు కంటే ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటుంది అనే ఒక భావం నాకు కలగడంతో 22 దసరా
హ్మ్. ఓ త్రిశతం అయిందనమాట.
సెలవులు వచ్చాయండి.
హ్మ్.
ఆ దసరా సెలవుల్లో ఈ పుస్తకం వేసే ముందు కూర్చుని కొన్ని ఖండికలు అప్పటికప్పుడు రాయడం జరిగింది.
హ్మ్. ఏ సంవత్సరం?
2022
22 దసరా. హ్మ్.
దసరా సెలవులు అప్పుడు ఉపయోగించుకున్నట్టుగా మరి ఎప్పుడు కూడా నేను ఏ సెలవులు కూడా అంత బాగా నేను ఉపయోగించుకోలేకపోయానని చెప్పుకోవాలి.
ఉపయోగం. హ్మ్. హ్మ్.
అంతకుముందు 28-30 ఖండికలు ఉన్నది దగ్గర దగ్గర సుమారు 56-58 ఖండికల వరకు విస్తీర్ణత, కావ్య విస్తీర్ణత పెరగడం జరిగిందనమాట.
హ్మ్. హ్మ్.
ఆ ఖండికలు రాసిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఈ రెండో దఫా ఖండికలు రాసేటప్పుడు
హ్మ్. హ్మ్.
చాలా అరుదైనటువంటి ఛందస్సుల్ని నేను ఉపయోగించడం జరిగిందండి.
హ్మ్.
చాలా అరుదైనటువంటి ఛందస్సులు.
హ్మ్.
ఉదాహరణ చెప్పాలి అంటే, నీ మధుమతిని అనేటటువంటి ఒక శీర్షికతోటి ఒక ఖండిక రాశానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిని మధుమతి వృత్తాలతోటే మొదలుపెట్టాను.
ఓహ్! మధుమతి వృత్తం అనేది హుహు.
మధుమతి వృత్తాల్లో రాశాను. అదే కాకుండా ఖండికను ప్రారంభించడం కూడా ఆ పదం వచ్చేలాగా, మధుమతి అనేటటువంటి పదం వచ్చేలాగా, అలాగే కొత్త ఛందస్సులు అన్నీ ప్రయోగించి దగ్గర దగ్గర ఒక 17-18 కొత్త ఛందస్సులు నేను ప్రయోగించడం జరిగింది.
హ్మ్. హ్మ్. మధుమతి. హ్మ్.
ఈ కొత్త ఛందస్సులు తీసుకుని ఆ ఛందస్సు పేరుతోటి ఖండికని స్టార్ట్ చేయడం కూడా, మొదలు పెట్టడం కూడా జరిగిందనమాట.
హ్మ్. హ్మ్.
మధుమతినిరా నాకు అధిపతివిరా, నీకు ఇదే బహుమతి బ్రతుకనిశరమురా అని ఇలాగ మధుమతి అనే పేరుతోటి దీన్ని మొదలు పెట్టడం జరిగిందండి.
హ్మ్.
అలాగే స్వాగత సంబరం అనేటటువంటి ఒక ఖండిక, దాన్ని స్వాగత వృత్తాల్లో రాశాను.
హ్మ్. హ్మ్. హుహు.
దాన్ని మొదలు పెడుతూ కూడా స్వాగతం వెపుడున్ స్వాగతమోయి రాగ సంభరితం రాకడ నీవే, ఆగకుండగ రా అచ్యుత కృష్ణ స్వాగతం వెపుడున్ స్వాగతమోయి అని ఈ స్వాగతం అనేటువంటి స్వాగత సంబరం అనేటటువంటి ఖండికని స్వాగత వృత్తాల్లో స్వాగతం అనే పదంతో మొదలుపెట్టి రాయడం
హ్మ్. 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 అంటే ఇన్ని రకాల వృత్తాలున్నాయని నేనెప్పుడు ఎప్పుడు వినలేదు సార్. మీరు ఆ!
సార్. అయితే దాని
అసలు ఎన్ని వృత్తాలున్నాయి? ఏంటి?
వృత్తాలంటేనండి మనకి వృత్తాలు
హ్మ్. వృత్తాలంటే ఇప్పుడు మామూలుగా మాకు తెలిసింది ఛందస్సు ఆ!
4 వృత్తాలు మనకు తెలుసు. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం,
అవును. సంస్కృతానికి వేరే ఉన్నాయని, మనకు ఆ తెలుగు వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైనవి ఉన్నాయని.
ఇలాగా మనకు తెలుసున్నవి.
హ్మ్.
అంటే నిజంగా చెప్పాలి అంటే అండి, ఛందశాస్త్రం అనేది అది దానికి అంతు దరి లేనటువంటి శాస్త్రం అది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సంగీతం మాదిరి.
మరి అంటే అంటే నాకు పూర్తిగా తెలియదు కానీ, అంటే పెర్ముటేషన్స్ అంటే కాంబినేషన్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
గణాలు ఉండేవి మనకి తక్కువే ఉంటాయి, కానీ ఆ గణాలని రకరకాల కాంబినేషన్స్లో పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఒక్క ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ అండి.
హ్మ్.
ఒక పండితుడు ఒక కథ చెప్పి రాజుగారికి మెప్పిస్తాడు. మెప్పించి నీకేం కావాలి కోరుకోమంటే, నాకు ఏమి వద్దు మహారాజా, మీరు కథ వినాలి అంతే చాలంటే, అలా కాదు నేను ఏదో ఒకటి ఇవ్వాలి అంటారు.
హ్మ్.
వాళ్ళు చదరంగం ఆట ఆడతారు.
హ్మ్.
చదరంగం అంటే బాగా ఇష్టం. రాజుగారితో ఆడతాడు.
హ్మ్.
అప్పుడు ఏం చెప్తాడంటే, చదరంగంలో 64 గళ్ళు ఉన్నాయి కదండి, 64 గళ్ళు మొదటి గడిలో ఒక వడ్ల గింజ పెట్టండి, రెండో గడిలో 2 పెట్టండి, మూడో గడిలో 3 కాదు, రెండో గడిలో పెట్టిన దానికి రెట్టింపు చేసి పెట్టండి, 2 2 4, అలా రెట్టింపు చేసుకుంటూ 4 4 16, 16 16 16, 256 ఇలా పెట్టుకుంటూ 64 గళ్ళు నింపి ఇవ్వండి నాకు చాలు అంటాడు.
హ్మ్. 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 3 దానికి రెండింతలు. హ్మ్.
ఓ ఇంతేనా అనుకుంటారు, కానీ అది యాక్చువల్గా వాళ్ళు ఆచరణలోకి వచ్చేటప్పటికి ఆచరణ సాధ్యమైపోతుంది అనమాట.
హ్మ్.
గాదిలు రాజుగారి దగ్గర ఉన్నటువంటి గాదిలో ఉన్న ధాన్యం కూడా సరిపోదు. అదనమాట పెర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అంటే.
హ్మ్.
అట్లాగే ఈ గణాలు మనకు ఉన్నవి చంద్రగణాలని, సూర్యగణాలని ఇలా లిమిటెడ్గానే ఉన్నాయి.
హ్మ్.
కానీ ఈ గణాల యొక్క కాంబినేషన్స్ రకరకాల కాంబినేషన్స్లో అనంత ఛందస్సులు మనం ఇన్ని అని చెప్పలేము.
హ్మ్. ఇప్పుడు ఆ బియ్యం మాదిరి.
ఆ బియ్యం మాదిరి, బియ్యం వడ్ల గింజల మాదిరి అనంత ఛందస్సులు అనమాట అండి.
హ్మ్. వడ్ల గింజల మాదిరి. హ్మ్. చేసుకోవచ్చు.
ఇన్నే ఉన్నాయి అని మనం చెప్పడానికి లేదు, అనంతం, నిజంగా అనంతం అనమాట.
హ్మ్. అనంతం.
అన్ని ఛందస్సులు ఉన్నాయి.
హ్మ్.
ఆ ఛందస్సులు అన్నీ కూడా తోపెల్ల బాలసుబ్రహ్మణ్యం గారని ఆయన మా కాకినాడకు చెందినటువంటి పండితుడు.
హ్మ్. ప్రముఖ. హ్మ్.
ఆయనకి ఛందస్సులను పట్టుకోవడం, రకరకాల ఛందస్సులను చెప్పడం ఇటువంటివి చాలా ఆయనకి అభినివేశం ఎక్కువ అనమాట అండి.
హ్మ్.
ఆయన అనంత ఛంద గ్రంథం అని ఒకటి రాశారు.
హ్మ్.
ఆ గ్రంథం నుంచి నేను ఈ ఛందస్సుల్ని తీసుకోవడం జరిగింది.
హ్మ్. నాకొక ఆలోచనొస్తుంది సార్.
చెప్పండి సార్.
ఇప్పుడు బాలమురళీకృష్ణ గారు ఆయన రాగాలను కనిపెట్టినట్టుగా
72 జన్య రాగాలకి ఆయన మేళకర్త రాగాలు.
మేళకర్త రాగాలని, అట్లా ఇప్పుడు ఈ ఛందస్సులో కూడా వాళ్ళ వాళ్ళ కొత్తగా పేర్లు పెట్టిన మాలలు, వృత్తాలు, ఆ వృత్తాలు ఏమన్నా ఉన్నాయా? ఈ ఈ యొక్క ఛందస్సు అది ఏదైతే వృత్తం వాళ్ళు కనిపెట్టారో, వాళ్ళ కాంబినేషన్‌లో వాళ్ళు క్రియేట్ చేశారో, వాళ్ళు వాటికి వాళ్ళ సొంత పేర్లు పెట్టి వాటిని ప్రచారంలోకి తీసుకొచ్చిన వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు?
అవునండి. ఇప్పుడు మనకి మన సంస్కృతిలో ఉన్నటువంటిది ఏదైనా కానీ ఇది నాది అనేటటువంటి అభిప్రాయం మన పద్ధతి ఎప్పుడూ లేదండి.
హ్మ్. పద్ధతి లేదు. హ్మ్.
మన ఋషులు ఎన్నో విషయాలు చెప్పారు, కానీ నేను చెప్పాను ఇది అని ఎక్కడ వాళ్ళు రికార్డ్ చేసుకోలేదు.
హ్మ్. వాళ్ళ ఏంది క్రియేటెడ్ బై ఫలానా అని ఏమైనా ఉందా?
వాళ్ళ నామంతో వాళ్ళు ఎక్కడ కూడా చేసుకోలేదు.
హ్మ్.
అలాగే మన ఋషులు సైంటిస్టులే ఒక రకంగా వాళ్ళు కనిపెట్టినటువంటి విషయాలు ఇవన్నీ కూడా వాళ్ళు ఇది నేను చెప్పాను అని ఎక్కడ రాసుకోలేదు.
అంతే అంతే కదా! హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒకసారి విజ్ఞానం అనేది అది అందరిది అవుతుంది,
అదే అన్నోన్ ఆర్టిస్ట్ అనే పద్ధతిలో ఉండిపోతారు.
అందరిది మొత్తం ప్రపంచంలో ఎవరైతే ఉన్నారో అందరికీ చెందుతుంది అది.
హ్మ్.
అందువల్ల అది నాది అని చెప్పుకునేటటువంటి ఒక నేను నాది అనేటటువంటి అహంకారంతో చెప్పుకునేటువంటి పద్ధతి మన పూర్వీకులకి లేదండి.
హ్మ్. పద్ధతి లేదు. హ్మ్.
అందువల్ల ఎవరు ఏ ఛందస్సుని చెప్పారు అన్నది లేదు.
అది ఇప్పుడేమో అంతా పేటెంట్లు.
ఇప్పుడు పేటెంట్లు వచ్చేసాయి.
వేప చెట్టుకి కూడా పేటెంట్.
ఆఖరికి మన వేప పువ్వు కూడా మనం రేపు పేటెంట్ వచ్చేసింది.
మా దగ్గరే కొనుక్కోవాలి.
మనం అమెరికా వాడికి చెప్పి మనం ఇక్కడ పచ్చడి చేసుకోవాలి.
అది.
అటువంటి పరిస్థితి ఇప్పుడు మనకి వస్తుంది.
మన ఇప్పుడున్న సమాజానికి. హ్మ్.
అయితే మీరు అడిగారు కనుక ఏంటంటే, ఇప్పుడు మనం తోపెల్ల బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పాను కదండి, ఆయనని కీర్తిస్తూ
హ్మ్. హ్మ్. హ్మ్.
మా స్నేహితులు కొరుప్రోలు గౌరీనాయుడు గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన్ని కీర్తిస్తూ పద్యాలు రాయాలని అనుకున్నారనమాట.
హ్మ్.
అనుకుని గౌరీనాయుడు గారు
గౌర్నాయుడు గారు అనుకున్నారా? హ్మ్.
ఆయన పేరు తోపెల్ల బాలసుబ్రహ్మణ్యం అనేటువంటి పేరు వచ్చేలాగా ఒక ఛందస్సు కావాలి.
హ్మ్. మకుటం. మకుటం అంటారా దాన్ని?
మకుటం కాదండి, ఆ పేరు ఛందస్సులో విడిపోయేలాగా ఒక ఛందస్సు కావాలి అని చెప్పి ఆయన్ని అడిగారు.
హ్మ్. హుహు.
తోపెల్ల వారినే అడగడం జరిగింది.
హ్మ్. హుహు.
జరిగితే అప్పుడు ఆయన ఒక ఛందస్సుని సృష్టించడం, దానిని అజరం అని పేరు పెట్టారు.
అబ్బబ్బా!
అజరం అని పేరు పెడితే అప్పుడు గౌరీనాయుడు గారు ఒక కొన్ని పద్యాలు
హ్మ్. హ్మ్.
ఆ ఛందస్సులో రాసుకున్నారు.
హుహు.
తోపెల్ల వారిని కీర్తిస్తూ కొన్ని పద్యాలు రాశారు.
హ్మ్. హ్మ్.
అయితే నాకు ఆ విషయం తెలిసినప్పుడు సరే మరి ఇది కూడా ఒక రకంగా కొత్త ఛందస్సే కదా, ఆ ఛందస్సును తీసుకుని నేను కూడా రాద్దామని చెప్పిందిలో ఒక పద్యం రాయడం జరిగిందండి.
హ్మ్. ప్రయోగం. ఆ! హ్మ్. అజరం.
అజరం.
హ్మ్.
విశ్వమంతనొక్క తాదాత్మ్యమునందు విధిగా నోలలాడన్ విశ్వాసంబుతోడన్ నిష్కామంబుగాను వెతలం బాపునట్లుగా ఆశ్వాసించు నెట్టి భేదమేమీ లేక అసలే పట్టకుండగన్ శాశ్వతత్వము ప్రసాదించు గలంగు శటకోపం ప్రేమయే అని చెప్పి రాయడం జరిగిందండి.
హ్మ్.
అది అజరం అనేటటువంటి ఛందస్సు అనమాట అండి.
హ్మ్.
అంటే మీరు అడిగిన దానికి ఇప్పుడు రీసెంట్గా ఒక దృష్టాంతం ఇది.
ఒక కొత్త వృత్తాలు ఇయన్నీ ఉంటాయని చెప్పడానికి కాంబినేషన్ అండ్ పర్మిటేషన్స్‌లో ఇలా ఉంటదని చెప్పడానికి.
పెర్మిటేషన్స్లో చెప్పండి.
అనంతం.
అనంత ఛందస్సులు అండి.
హ్మ్.
ఛందస్సులు అనేవి అనంతం.
ఇప్పుడు Radhika Krishnam ద్వారా మీరు సారాంశం మీరు చెప్పదలుచుకుందేంటి?
ఈ రాధికా కృష్ణం అనేది సబ్జెక్టు కొత్త సబ్జెక్ట్ ఏం కాదండి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది కవులు రాస్తూనే వచ్చారు. రాధ యొక్క కృష్ణుడి యొక్క ప్రేమ అజరామరమైనది. దానికి ఎన్నిసార్లు ఎంతమంది ఎట్లాగా దాన్ని ఆస్వాదించినా కూడా వాళ్ళకి అంత ఆనందం కలుగుతూనే ఉంటుంది. దీన్ని మనం మామూలుగా మధురభక్తి అని చెప్తాం. మనం కావ్యాలు మధురభక్తి కావ్యాలు అని చెప్తాము. ముద్దుపాలని రాధికా సాంత్వనం కానీ ఇంకా అంతకుముందు చాలామంది రాశారు.
అలాగే మన శృంగార వీధి అని విశ్వనాథరావు గారు కూడా రాశారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క భావాన్ని ప్రత్యేకంగా హైలైట్ చేస్తూ రాశారనమాట.
హ్మ్.
అలాగే భక్తిని తిరుపతి పార్వతీశ్వర కవులు వాళ్ళ భక్తిని ప్రధానంగా తీసుకుని ఈ రాధికా కృష్ణుల యొక్క ప్రణయాన్ని హైలైట్ చేస్తూ రాసి జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను ఇందులో విరహాన్ని తీసుకున్నానండి.
హ్మ్.
ఈ పుస్తకంలో దగ్గర దగ్గర 400 పద్యాలు ఉంటే ఈ 400 పద్యాల్లో ఒక 300 పద్యాలు విరహమే.
హ్మ్.
రెండు కోణాలకి సంబంధించినటువంటి రెండు పుస్తకాల్ని మీరు ఎంచుకోవడం అనేది
ఇది హ్మ్. హ్మ్.
బాగుంది, నాకు నచ్చింది.
హ్మ్.
మరి ఈ ఇంటర్వ్యూ చేసినందుకు మీకు నా ధన్యవాదాలు.
హ్మ్. ధన్యవాదాలు సార్.